సైంటిస్టులే నిజమైన హీరోలన్నారు AP deputy CM Pawan Kalyan. ISRO శాస్త్రవేత్తలు కంటికి కనిపించే దేవుళ్లుగా అభివర్ణించారు. సినిమా హీరోలకు చప్పట్లు కొడుతున్నామని, కానీ isro సైంటిస్టులను చప్పట్లతో ముంచెత్తాలని సూచించారు డిప్యూటీ సీఎం. శ్రీహరికోటలోని అంతరిక్ష పరిశోధనా కేంద్రం షార్ను సందర్శించారు AP deputy CM Pawan Kalyan. జాతీయ అంతరిక్ష దినోత్సవంలో పాల్గొన్నారు. దేశానికి కీర్తి ప్రతిష్టలు తెస్తున్న ఇస్రోకు హ్యాట్స్ ఆఫ్ చెప్పారు. ఇస్రోలో పనిచేస్తున్న ప్రతి సైంటిస్టుకు సెల్యూట్ చేస్తున్నట్లు తెలిపారు పవన్ కళ్యాణ్. హాలీవుడ్ సినిమా ఖర్చు కన్నా తక్కువ ఖర్చుతో చంద్రయాన్ రాకెట్ ప్రయోగం విజయవంతం చేశారని కితాబునిచ్చారు. షార్కు రాకెట్ పరికరాలు తరలించేందుకు వీలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనువైన రోడ్లు వేయాలన్నారు. పవన్ కళ్యాణ్ isro పర్యటనలో ఆయన కుమార్తె ఆద్య కూడా ప్రధాన ఆకర్షణగా నిలిచారు. ఇక AP deputy CM Pawan Kalyan SHAR టూర్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా తిరుపతి కరస్పాండెంట్ వర్మ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Varma.
Deputy CM Pawan Kalyan ఒకరోజు పర్యటనలో భాగంగా శ్రీహరికోటకు చేరుకున్నారు. ఈ రోజు ఉదయం నుంచి ఆయన అక్కడ జరుగుతున్న కార్యక్రమాల్లో పాల్గొంటుంది కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. isro శాస్త్రవేత్తలు కంటికి కనిపించే దేవుళ్ళని, వాళ్లే నిజమైన హీరోలంటూ కూడా వాళ్ళని అభినందనలతో ముంచెత్తిచ్చిన పరిస్థితి అయితే ఉంది. అలాగే సినిమా హీరోలకు కొట్టే చప్పట్లు నిజంగా సైంటిస్టులకు కొట్టాలంటూ కూడా ఆయన ప్రశంసించారు. మొన్న బెంగళూరు వెళ్ళినప్పుడు కూడా కుకీ ఏనుగులను అడిగేదానికి అక్కడ ముఖ్యమంత్రితో సమావేశం అయినప్పుడు కూడా ఆయన సినిమా హీరోల గురించి ఆయన కూడా వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. సినిమా అడవుల్లో ప్రస్తుతం అడవుల్లో ఎవరైతే స్మగ్లర్లో వాళ్ళని హీరోలుగా చిత్రీకరిస్తున్నారు, అది మంచి పద్ధతి కాదని ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా పవన్ కళ్యాణ్ మరోసారి సినిమాకి సంబంధించి కూడా చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయని చెప్పుకోవచ్చు. నిజమైన హీరోలు అంటూ సైంటిస్టులు అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా ఇదే కోవకు వస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే సినిమాకి భారీగా ఖర్చులు పెడుతున్నారని, దానికన్నా రాకెట్ ప్రయోగాలకి తక్కువ ఖర్చుతో అయిపోతున్నాయంటూ కూడా isro శాస్త్రవేత్తలను కూడా ఆయన అభినందించారు. ఒక హాలీవుడ్ సినిమా తీసిన ఖర్చుల కన్నా కూడా చంద్రయాన్ రాకెట్ ప్రయోగం తక్కువ ఖర్చుతో విజయవంతం చేసిన శాస్త్రవేత్తలను కూడా ఆయన అభినందించిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అలాగే ఈ అంతరిక్ష దినోత్సవ వేడుకల్లో నేను పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నానంటూ కూడా ఆయన చెప్పారు. ఈ యొక్క కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ తన కుమార్తె ఆద్యను కూడా ఆయన కూడా తీసుకువెళ్లారు. ఆయన స్టేజ్ మీద కూర్చోగా ఆయన కూతురు అక్కడే ప్రేక్షకుల్లో కూర్చుంటూ కూడా తండ్రి యొక్క ప్రసంగాన్ని ఆమె కూడా విన్నారు. అలాగే అక్కడ ఉన్న మొత్తం ఏదైతే శ్రీహరి కోటకు సంబంధించి కూడా రాకెట్ ప్రయోగ కేంద్రాన్ని పవన్ కళ్యాణ్ సందర్శించారు. అక్కడ విషయాలు కూడా అడిగి తెలుసుకున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడ రాకెట్ ప్రయోగం వెనుక అక్కడ ఒక శ్రమ, వాళ్ళ యొక్క శాస్త్రవేత్తల కృషిని, శ్రమని కూడా అభినందించారు. అలాగే ఈ నెల 15వ తేదీన
Yes Varma, ఇదే క్రమంలో పవన్ కళ్యాణ్ శ్రీహరికోటకు ఉన్నటువంటి రోడ్డు మార్గాలపై కూడా ప్రస్తావించినట్టు తెలుస్తుంది. శ్రీహరికోటకు అంటే అంతరిక్ష పరిశోధన కోసం పరికరాలను తరలించడం కోసం రోడ్డు మార్గాలను మెరుగుపరచాలని కూడా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
అది కూడా చెప్పారు. అంటే ఇప్పుడు అక్కడికి వెళ్లే రోడ్డు మార్గం చాలా సరిగా ఏదైతే ఒక అంతరిక్ష పరిశోధన కేంద్రానికి అంతర్జాతీయంగా పేరు వచ్చిన ఈ యొక్క రాకెట్ ప్రయోగ కేంద్రానికి ఉండాల్సిన విధంగా రోడ్లు లేవని చెప్పి కూడా ఆయన చెప్పారు. ఈ రోడ్లను మెరుగుపరచాలి, దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి నిధులు విడుదల చేసి వీటిని ఇక్కడికి వెళ్లే రోడ్లను కూడా మెరుగుపరిస్తే మరింత ఎక్కువ మంది కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే శాస్త్రవేత్తల రాకపోకలు కూడా మరింత సౌకర్యవంతంగా ఉంటాయని కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న ఏదైతే స్టాల్స్ ను కూడా ఆయన ఈ రోజు సందర్శించడం జరిగింది. అలాగే ఏదైతే ఎల్లుండ PSLV D3 అని మరొక రాకెట్ ప్రయోగానికి isro సిద్ధం చేస్తుంది. దానికి సంబంధించి కూడా వివరాలను కూడా ఆసక్తిగా ఏదైతే శాస్త్రవేత్తలు చెప్తున్నారో వాటన్నింటిని కూడా ఎంతో ఆసక్తిగా పవన్ కళ్యాణ్ విన్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అక్కడ శాస్త్రవేత్తలు అభినందించిన సందర్భంగా కూడా సినిమా రంగాన్ని మరోసారి పవన్ కళ్యాణ్ ఏదైతే ప్రస్తావనకు తీసుకురావడం కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. సినిమా పరిశ్రమకు సంబంధించి కూడా ప్రముఖ హీరో అయినప్పటికీ కూడా తరచుగా కూడా తన సినిమా రంగం పోలిక చూసుకొని మిగతా రంగాలను ఆయన తరచూ ప్రస్తావన చేస్తున్నారు. ఇందులో భాగంగా ఈ రోజు శాస్త్రవేత్తలను అభినందించిన పరిస్థితి అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీద పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. కొంతమంది అయితే ఆయన శాస్త్రవేత్తలు అభినందించే క్రమంలో ఈ వ్యాఖ్యలు చేశారని కూడా కొంతమంది అభిమానులు చెప్తున్న పరిస్థితి అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీద పవన్ కళ్యాణ్ తొలిసారిగా ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రస్తుతం ముఖ్య అతిథిగా ఈ యొక్క కార్యక్రమానికి అయితే ఆయన హాజరైన పరిస్థితి అయితే ఉంది. అది కూడా తన కుమార్తెను తీసుకువెళ్లి కూడా అక్కడ శాస్త్రవేత్తల చెప్తున్న విషయాలను కూడా చాలా ఆసక్తిగా పవన్ కళ్యాణ్ వింటున్న పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే ఉంది. Pawan.
Right, thank you Varma.
Chandrayaan 3 model. In and around Sullurpeta.